భూమికి శారద ఫోన్ చేస్తుంది. చెప్పండి ఆంటీ అని భూమి ఫోన్లో అనగానే, నీతో మాట్లాడాలి అమ్మా, టెంపుల్కి వస్తావా అని శారద అడుగుతుంది. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేశారు కదా, ఈవిడ అడుగుతారేమో అని భూమి భయంతో మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో గుడిలో కలుద్దామా అని అట్నుంచి శారద అంటుంది. రాలేను ఆంటీ, ఇక్కడ అందరం వనభోజనానికి వెళ్తున్నాం అని భూమి అనగానే, ఎక్కడికి అని శారద అడుగుతుంది. ఎక్కడికో ఇంకా ఫిక్స్ కాలేదు, ఉంటాను ఆంటీ అని భూమి అంటూ ఫోన్ పెట్టేస్తుంది. కట్ చేస్తే నక్షత్ర గగన్కు ఫోన్ చేసి, ఫ్యామిలీ అందరం వికారాబాద్కి వనభోజనానికి వెళ్తున్నాం, నువ్వు రావాలి బావా అని నక్షత్ర అంటుంది. నేను రాను అని గగన్ కోపంగా చెప్తూ ఫోన్ పెట్టేస్తాడు. ఇంట్లో హాల్లో గగన్ ఆఫీస్కు వెళ్తున్నాను అమ్మా అని శారదతో చెప్పి వెళ్తూ ఉండగా శారద ఆపి, గగన్ మనం వనభోజనానికి వెళ్దామా అని శారద గగన్తో అంటే, ఆఫీస్లో చాలా వర్క్ ఉందమ్మా, ఇప్పుడైతే నేను రాలేను, కావాలంటే మీరు వెళ్ళండి అని అంటాడు. వెంటనే శారద భూమి కూడా వస్తుందట అని అంటుంది. ఇక గగన్ ఆలోచనలలో పడతాడు. శారద నవ్వుతూ తన కూతురు వైపు చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.